మనం ఓట్లు వేయబోతా ఉన్నాము. చాలా కీలకమైన ఎన్నికలు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో మనము 5 సంవత్సరాల పాటు మన జీవితాన్ని ఎవరికైతే ఓటు వేస్తామో వాళ్ళ చేతుల్లో పెట్టినట్లే. మనం బాగా ఆలోచన చేసుకొని ఏది మంచి, ఏది చెడు, ఏది మనకు ఉపయోగము, ఏది మనకు ఉపయోగం లేదని చెప్పి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రామాలలో మనకు ఈ కులమని ఆ కులమని, అదేవిధంగా ఎదురింటోళ్ళు సరిపోలేదని, అదేవిధంగా కాలువ పంచాయతీ అని, అదేవిధంగా ఒకరికొకరికి సమస్యలని మనం ఒక రాజకీయ పార్టీకి ఓటు వేసేదానికి ఎన్నో సందర్భాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. కానీ ఆ విధంగా ఉండరాదు. మనం ఎప్పుడైనా కానీ దూరం ఆలోచనతో మన గ్రామము, మన ప్రాంతము, మన కుటుంబము, వ్యక్తిగతంగా ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడే వాళ్ళు ఎవరు, ఉపయోగపడే పార్టీ ఏదని చెప్పి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బరిలో ప్రధానంగా 2 రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఒకటి వైసీపీ, రెండవది కూటమి. చాలామంది టీడీపీ అనుకుంటారు, కాదు కూటమి. ఈ కూటమిలో ఒక పార్టీ బీజేపీ, ఒక పార్టీ టీడీపీ, ఒక పార్టీ జనసేన. బీజేపీ తరఫున పెద్ద ఆయన ప్రధానమంత్రి గారు, టీడీపీ తరఫున చంద్రబాబు నాయుడు, జనసేన తరఫున పవన్ కళ్యాణ్. మామూలుగా ఎన్నికలకు పోయినప్పుడు మేనిఫెస్టో అని ఒక ప్రణాళిక రిలీజ్ చేస్తారు. ఏమా మేనిఫెస్టో అంటే రాబోయే 5 సంవత్సరాలు ఏ విధంగా ప్రజలను పాలించబోతా ఉన్నాం, మేము చేయబోయే కార్యక్రమాలు పనులేమి, ఆ కార్యక్రమాలు పనులు మనం చూసిన తర్వాత అది మనకు ఎంత మటుకు ఉపయోగకరం అని చూసి ఒక నిర్ణయం సహజంగా తీసుకుంటాం. ముగ్గురి ఫోటోలు ఉండాల్సిన చోట పెద్ద ఆయన ప్రధానమంత్రి గారు నా ఫోటో వద్దు అని అన్నందుకు ఆ ప్రణాళిక మేనిఫెస్టో ఏదైతే ఉందో ఇద్దరి ఫోటోలతోనే వచ్చింది. అంటే అర్థం ఏమి అని, ఈ ప్రణాళిక ఏదైతే ఉందో ఈ సూపర్ 6లు, సూపర్ 9లు, సూపర్ 10లు అసలు ప్రధానమైన రాజకీయ పార్టీ దాంట్లో వాళ్ళే ఒప్పుకోనప్పుడు ఇవన్నీ అమలు పరిచే సాధ్యమా అని చెప్పి ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఇది మామూలు మనిషికి అర్థం కావాలంటే ఉమ్మడి కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నప్పుడు ఇంట్లో ఆడపిల్ల పెళ్లి జరిగేటప్పుడు కట్నాలు కానుకలు మాట్లాడే విషయం ఎప్పుడైతే వస్తుందో కాబోయే వియంకులతో ఆ ముగ్గురు అన్నదమ్ముల్లో పెద్ద ఆయన లేచి వెళ్ళిపోతే ఎంత అందంగా ఉందో ఇది కూడా అంతే అందంగా ఉందని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తాను. సూపర్ 6 అని ప్యాంప్లెట్లు పెట్టుకొని తిరిగినారు. ఏమని చెప్తున్నారు? ఆడోళ్ళకు పాపం ఆడోళ్ళు అమాయకులు కదా అని చెప్పి వాళ్లకు గ్యాస్ సిలిండర్లు ఇస్తాడంట, 3 బస్ పాసులు ఇస్తాడంట. ఆడోళ్ళు అమాయకులు కదా అని చెప్పి ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తాడంట కదా అని చెప్పి పిల్లలు ఎంతమంది ఉంటే అందరికి చదివిస్తాడంట. ఆడోళ్ళు అమాయకులు కదా అని చెప్పి పిల్లలకు, మగపిల్లలకు, ఇంకోరికి అందరికీ ఉద్యోగాలు ఇస్తాడంట. ఇవన్నీ ఎవరు వాగ్దానం చేస్తుండేది? చంద్రబాబు నాయుడు. అయితే ఒక్కసారి చంద్రబాబు నాయుడు మనకేం కొత్త మనిషి కాదు కదా, పాత మనిషి కదా. 2014 అంతకు ముందు పోతే ఇంకా చరిత్ర చాలా ఉంది, టైం చాలా కావాల్సి వస్తుంది. 2014 నుంచి చూస్తే ఆ రోజు 2014లో ప్రతి ఇంటికి సబ్సిడీ మీద ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తానన్నాడు. అంటే ఆయన 5 సంవత్సరాల పాలనలో సంవత్సరానికి 12 సిలిండర్లు అయితే 5 సంవత్సరాల్లో 60 సిలిండర్లు ప్రతి ఇంటికి వచ్చిండ. ఈరోజు నేను రంగాపురం గ్రామ అక్క చెల్లెమ్మలందరినీ అడుగుతా ఉన్నా, 60 కాదు ఒక్క సిలిండర్ అన్నా ఎవరింటికన్నా వచ్చిందా అని. పోనీ బేతంచెర్లలో ఎవరికన్నా వచ్చిందా అని, పోనీ డోన్లో ఎవరికన్నా వచ్చిందా అని, పోనీ నంద్యాల జిల్లాలో వచ్చిందా అని, పోనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిందా అని, ఒక్క సిలిండర్ రాలేదు. అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఏం చెప్పినాడు? మీ పొదుపు అప్పు ఎంత ఉందో మొత్తం మాఫీ చేస్తా అన్నాడు. ఒక రూపాయి అన్నా మాఫీ చేసినాడా? ఒక్కటన్నా, ఎక్కడే కానీ ఒక్క రూపాయి. ఈరోజు వచ్చి ఆడోళ్ళకు ప్రతి ఒక్కరికి డబ్బులు ఇస్తా అంటే నమ్మశక్యమేనా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఆ రోజు ఆడపిల్ల పుడుతూనే 25,000 రూపాయలు బ్యాంకులో ఆడపిల్ల పేరు మీద వేస్తాను, ఆ ఆడపిల్ల పెళ్లి వయసుకు వచ్చేటప్పటికి 2 లక్షల రూపాయలు అవుతుంది అన్నాడు. 25,000 కాదు కదా, 25 రూపాయలన్నా ఏ ఆడపిల్ల పేరు మీద అన్నా వేసినాడని చెప్పి అడుగుతా ఉన్నా. పేరు మాత్రం గొప్పగా మహాలక్ష్మి పథకం అని పెట్టినాడు. అంటే ఆ రోజు పిల్లల పేరు మీద 25,000 రూపాయలు వేస్తా అని చెప్పి ఎగరగొట్టిన మనిషి ఈరోజు పిల్లలకు మళ్ళా డబ్బులు ఇస్తా అంటే నమ్మశక్యమేనా అని చెప్పి అడుగుతా ఉన్నా. పైగా కొత్త కొత్త పేర్లు స్కీములకు చాలా బాగా పెడతాడు. సూపర్ 6కు ఆయన చెప్పేది ఏం తెలుసునా? బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. అంటే ఎవరి భవిష్యత్తు? పిల్లల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు. ఈరోజు ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా లేదా నిరుద్యోగ భృతి 2,000 ఇస్తా అంటే ఎవరికన్నా రంగాపురంలో ఒక్కరికన్నా నిరుద్యోగ భృతి వచ్చిందా అని చెప్పి అడుగుతా ఉన్నా.
బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. నాకు తెలియక అడుగుతా, ఆయన ఎవరికి గ్యారంటీ ఇస్తుండేది? చిన్నపిల్లలకు. అసలు బాబు వయసు ఎంత అని? 75 ఏళ్ళు. 75 ఉండే మనిషి ఇంకెన్నేళ్ళు బ్రతుకుతారు? నేనైనా నువ్వైనా బాబైనా. 75 ఏళ్ళ తర్వాత ప్రతిరోజు పొద్దున్న నిద్ర లేచినామంటే దేవుడు ఇంకొక రోజు మనకు ప్రసాదించినాడని అనుకోవాల. అట్లాంటి బాబు తనకే తాను గ్యారంటీ లేనప్పుడు పిల్లలకేం గ్యారంటీ ఇస్తాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకని నేను ఎప్పుడు చెప్తుంటా, నాయన ఆ సూపర్ 6 ప్యాంప్లెట్ ఏమిటి పనికొస్తుంది తెలిసిన? బొరుగులు బజ్జీలు పెట్టుకునేదానికి పనికొస్తుంది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈయన మాత్రం బాబు షూరిటీ అంట, భవిష్యత్తు గ్యారంటీ అంట. చూడు ఎటువంటి పేర్లు చెప్తా ఉన్నాడు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. జగనన్న వచ్చి నేను షూరిటీ ఉంటా పిల్లలకంటే ఒక అర్థం ఉంది. 50 ఏళ్ళ వ్యక్తి చెప్తున్నాడు, ఇంకొక 20 ఏళ్ళ పాటు షూరిటీ ఉంటాడని. 75 ఏళ్ళ వ్యక్తి వచ్చి ఈయన ఏం షూరిటీ ఇస్తాడు అని. ఇవన్నీ పట్టుకొని పాంప్లెట్లు పట్టుకొని తెలుగుదేశం వాళ్ళు తిరిగిందే తిరిగిందే సందులు పట్టుకొని. అందుకనే పెద్దోళ్ళు ఏమంటారు తెలుసునా, వినేవాడు పిచ్చోడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు ఉంటా అంట. ఏ జగనన్న 2019లో అమ్మ ఒడి ఇస్తా అని చెప్పిన తర్వాత ప్రతి ఒక్క ఇంటికి అర్హత ఉండే వాళ్ళకి అమ్మ ఒడి వచ్చిన మాట వాస్తవమా కాదా అని అడుగుతా.
5 సంవత్సరాలు చూపించాడు.
పొదుపు అక్క చెల్లెమ్మల అప్పు మాఫీ చేస్తా అని 4 విడతల్లో అప్పు మాఫీ చేసి 4వ విడతలో అరాకొర మిగిలినది ఇదే బాబు వలన కోటి వలన కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చేయూత ఇస్తా అని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలందరికీ కూడా 75,000 రూపాయలు చేయూత ద్వారా ఇచ్చిన మాట వాస్తవమా కాదా? చివరి విడత బాబు వలన ఆగిందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చెప్పిన ప్రకారంగా 3,000 రూపాయలు పెన్షన్ అవ్వాతాతలకు ఇచ్చేది కాక ఆ 3,000 రూపాయల పెన్షన్ కూడా వాలంటీర్ల ద్వారా 6 గంటలకు డోర్ డెలివరీ ఇచ్చిన మాట వాస్తవమా కాదని అడుగుతా ఉన్నా. 19 మాదిరిగా మీరు 2024లో కూడా ఆశీర్వదిస్తే ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటే అక్కా చెల్లెమ్మలకు చేయూత డబ్బులు 75,000 నుంచి 1,20,000 రూపాయలకు పెంచబోతా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నా. రైతులకు రైతు భరోసా అనుకోండి, అది రుణమాఫీ అనుకోండి, చేతికి డబ్బులు వచ్చిన తర్వాత మనం అప్పన్నా కట్టుకోవచ్చు లేదా వ్యవసాయ కన్నా వాడుకోవచ్చు. రైతులందరికీ కూడా రాబోయే కాలంలో 80,000 రూపాయలు రాబోతా ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. 15,000 రూపాయలు అమ్మ ఒడి 17,000 రూపాయలు కాబోతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. బాబు చెప్తాడు 2,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినాడంట. 5 సంవత్సరాల పాటు 1,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి 2 నుంచి 3 నెలల ముందర ఆ పెన్షన్ 2,000 చేసి నేను 2,000 పెన్షన్ ఇస్తాను నిస్సిగ్గుగా చెప్తాడు. 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాల 9 నెలలు 1,000 రూపాయలు ఇచ్చి చివరి 3 నెలలు 2,000 చేసి, ఇదే జగన్మోహన్ రెడ్డి 3,000 పెన్షన్ క్రమక్రమంగా 3,500 రూపాయలు చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా ఉండగా స్థానిక అభ్యర్థి ఇక్కడ కూడా వచ్చి మీటింగ్ పెట్టినట్లున్నారు. మీటింగ్ పెట్టేది కాక ప్రతి మీటింగ్ ఏం చెప్తారో తెలిసిన, అభివృద్ధి జరగలేదంట డోన్లో. బా ఎంత బాగా చెప్పినాడు, ఎంత చక్కగా చెప్పినాడు అని.
నాకు తెలిసి అభ్యర్థి ఆయన కూడా మంచి పండు వయసే. అయితే అభ్యర్థి నాకు తెలిసి మొట్టమొదటిసారి వస్తుంటాడేమో రంగాపురం అని అనుకుంటా ఉన్నా. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ నుంచి గూటుపల్లెకి రోడ్డు, కొత్త రోడ్డు అభివృద్ధి కాదా అని, ఇక్కడ నుంచి తౌసుకొండకు హుసేనాపురం కేసిన రోడ్డు అభివృద్ధి కాదా అని. ఒక మహిళ కాన్పు చేయాలంటే మంచం మీద పట్టుకొని డోలీలో పిలుచుకొచ్చే కనమ కింది కొట్టాలకేసిన రోడ్డు కూడా అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నా. ఎంతో నీటి ఎద్దడి ఉండే ప్రాంతం మనది. ఒక్క సంవత్సరం వర్షాలు పడకుంటే వచ్చే సంవత్సరం బిందెలు పట్టుకొని ఆడోళ్ళు నీళ్ళ కోసం తిరిగే పరిస్థితి. శాశ్వతమైన పరిష్కారం ఉండాలని గోరుకల్ల నుంచి నీళ్లు తెచ్చి బేతంచెర్లలో శుద్ధి చేసి ఇంకొక నెల లోపలనే, నెల కూడా పట్టదు, నెల లోపలనే రంగాపురం తదితర గ్రామాలకు 2 నుంచి 3 నెలల లోపల నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన కృష్ణానది నీళ్లు ఊరికి కాదు ఇంటింటికి తెస్తుంది. అభివృద్ధి కాదా అని వాళ్ళకి మాత్రము అది అభివృద్ధి కాదంట, కనపడలేదంట. పోనీ మీరేం చేస్తారని చెప్తే చెప్పరు, చేసినది చెప్పరు, చేస్తున్నది చెప్పరు, చేయబోయేది చెప్పరు. అభివృద్ధి చేస్తాము అని అంటారు. వాళ్ళకంటూ అభివృద్ధి అర్థం తెలిసింటే, వాళ్ళకి అభివృద్ధి చేయాలనే చిత్తశుద్ధి ఉంటే ఈ రోజు మనకు అభివృద్ధి చేస్తామని మీటింగులు పెట్టి చెప్పేవాళ్ళు కన్న తల్లి లాంటి వాళ్ళ సొంత ఊరు లతగిరికి రోడ్డు ఇంతవరకు ఎందుకు వేసుకోవాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు వచ్చి మాకు అభివృద్ధి చేస్తారా? మీరు పెద్ద మంత్రులే ఉన్నారు, ఎంపీలకు ఉన్నారు, ముఖ్యమంత్రులకు ఉన్నారు, కేంద్ర మంత్రులకు ఉన్నారు, మీ ఊరికి ఇంతవరకు రోడ్ వేసుకోలేదు. కానీ ఇక్కడ వచ్చి అభివృద్ధి చేస్తారంట. అంటే కన్న తల్లికి పిరికేడు అన్నం పెట్టేదానికి ఆలోచన లేదు, యోగ్యత లేదు, పిన్నికి మాత్రం బంగారు గాజులు దొరుకుతారంట. వచ్చి అన్యాయంగా మాట్లాడతారు చూడండి. ఊరు ఊరు తిరిగి అభివృద్ధి లేదంట. ఏ విధంగా చేసుకున్నా మీ అభివృద్ధి? ఈ అభివృద్ధి మీరు 2014లో నా మీద నమ్మకం పెట్టుకొని, జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం పెట్టుకొని ఓటు వేసినందుకు, 2019లో మీరు నన్ను ఒక బిడ్డగా భావించి, స్థానికుడు బేతంచెర్ల బిడ్డగా భావించి ఓటు వేసినందుకు ఇది అభివృద్ధి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నీతికి అభివృద్ధికి పోలికంట. అబ్బా ఎంత బాగా మాట్లాడారు నీతి గురించి. కాగురాయి పని జరిగేటప్పుడు వాళ్ళు కప్పం కట్టించుకొని అందరితో జీపులలో తుపాకులు పెట్టుకొని పిట్టల దూరాల మాదిరి వచ్చేట ఉన్న మాట వాస్తవమా కాదని అడుగుతా ఉన్నా. 5 సంవత్సరాల పాటు ఎక్కడే గాని అల్లరి అనేది చూసినామా మన నియోజకవర్గంలో? ఎక్కడే గాని 15 రోజులు రాలే, రోజు ప్రతిరోజు కొట్లాడుకుంటున్నారు. ప్యాపిళ్ళు కొట్లాడుకుంటారు, 10 జీపులు 10 జీపులు వేసుకుంటారు, పరిగెత్తుకుంటా డోన్కి వస్తారు, డోన్ నుంచి ఈడికి వస్తారు, ఈ నుంచి లతగిరికి పోతారు. వాళ్ళే పోతారు, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే రాళ్ళు, వాళ్ళే కట్టెలు. నేను ఛాలెంజ్ చేసిన, స్వామి రా, కనీసము 3 ఊర్ల పేర్లన్నా చెప్పగలుగుతారా బేతంచెర్ల మండలంలో అని.
ఈరోజు వాళ్ళు వచ్చి అభివృద్ధి లేదని చెప్పి సింపుల్గా చెప్పి పోతున్నారు. దయచేసి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసుకొని రాబోయే కాలంలో మనము మన జీవితాలు కాపాడుకునేదానికి ఏ పార్టీ అయితే, ఎవరైతే ముఖ్యమంత్రి అయితే, ఎవరైతే మనకి ఇక్కడ ప్రజాప్రతినిధి అయితే సరైనదని చెప్పి ఆలోచన చేసుకొని, ఎట్లయితే 2014లో, 2019లో ప్రేమతో, అభిమానంతో మీరు నన్ను ఆశీర్వదించినారో, రాబోయే ఎన్నికల్లో కూడా రెండు ఓట్లు కూడా ఎంపీగా బ్రహ్మానంద రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా నన్ను మరొక్కసారి సవినయంగా కోరుకుంటా ఉన్నాను, ఆశీర్వదించమని.